నమస్తే, నేను మీ విఎన్ఆర్. జన సైనికులకు నిజంగా మూర్ఖత్వమా, ఉన్మాదత్వమా, పిచ్చి అభిమానమా అర్థం కాలేదు. గత రెండు రోజులుగా జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే మిమ్మల్ని మీ నాయకుడు మూర్ఖులుగా వాడుకుంటున్నాడు. మీ నాయకుడిని చంద్రబాబు గారు మూర్ఖుడుగా వాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్కు ఇరవై నాలుగు సీట్లు భిక్షమేసినాడు. ఆ ఇరవై నాలుగు సీట్లలో పవన్ కళ్యాణ్ ఎంతమందిని అకామిడేట్ చేస్తాడు? గత ఐదేళ్లుగా ఎంతోమంది టికెట్ లభిస్తుందన్న ఆశతో పవన్నే నమ్ముకొని ఐదేళ్ల విలువైన సమయాన్ని, కుటుంబ జీవితాన్ని వృధా చేసుకొని కోట్ల రూపాయలు నీళ్లప్రాయంలా ఖర్చు పెట్టారు. అందులో మొదటి వ్యక్తి కందుల దుర్గేష్. ఆయన రాజమండ్రి రూరల్ టికెట్ ఆశిస్తున్నాడు. కానీ ఇంతవరకు ఆయనకే టికెట్ హామీ లేదు. ఆయనను నిడదవోలు వెళ్ళమంటున్నారు. రేపు ఆయన వైసీపీకో బీజేపీకో మరే పార్టీకో వెళితే ఆయన్ను కోవర్టుగా చిత్రీకరిస్తారేమో మీ జన సైనికులు. అలాగే చేగొండి సూర్యప్రకాష్, ఆయన పిఏసీ సభ్యుడిగా ఉండి గత ఆరేళ్ల నుంచి సేవ చేస్తూ ఇప్పుడు ఆయనకు టికెట్ హామీ లేదు. ఇంకా నిన్ను నమ్ముకొని నువ్వు నీ జీవితం, నీ పార్టీని చంద్రబాబుకు త్యాగం చేసినట్లు ఆయన తన జీవితాన్ని నీకు త్యాగం చేయలేడు కదా. ఇంకా చెప్పుకుంటూ పోతే పాటంశెట్టి సూర్యచంద్రరావు, రేపు ముద్రగడ కుమారుడు సహా ఎంతోమంది బయటికి రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ బయట పార్టీకి వెళితే వాళ్ళను కోవర్టులుగా చిత్రీకరించొద్దు. పవన్ కళ్యాణ్ గారికి చేతనైతే ఒక నలభై నుంచి యాభై సీట్లు ఇప్పించుకొని వీరందరినీ అకామిడేట్ చేయొచ్చు. నాయకుడి బానిసత్వాన్ని, నాయకుడి చేతగానితనాన్ని వీళ్ళందరిపై నెట్టితే ఎలా? ఒక నలభై యాభై సీట్లు ఇప్పించుకొని వీళ్ళందరినీ అకామిడేట్ చేస్తే ఒక్కరు కూడా మీ చేత కోవర్టులుగా చిత్రీకరించబడరు కదా. పవన్ కళ్యాణ్ నిజంగా సీట్ ఇస్తారని నమ్ముకుని ఎంతోమంది తమ బాధలు చెప్పుకోలేక మీలాంటి జన సైనికులతో కోవర్టులుగా ముద్రపడలేక అలాగే కొనసాగుతున్నారు. పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి, బొలిశెట్టి సత్యనారాయణ, కిరణ్ రాయల్కి, కేతం రెడ్డికి, రాయపాటి అరుణకి, దిలీప్ సుంకర్కి ఏమాత్రం న్యాయం చేయలేదు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో కొట్లాడి తెచ్చుకోలేక తన చేతకాని తనాన్ని వ్యూహం వ్యూహం అంటూ మీపై రుద్దుతున్నాడు.